ఏం పేరు నాన్న నీ పేరు?
వేదశ్రీ.
వేదశ్రీ. స్కూల్ పోతున్నావా?
ఉమ్, పోతున్నా.
పోతున్నావా స్కూల్కి? ఆ, ఏం చదువుకుంటున్నావు ఇప్పుడు?
ఎల్కేజీ.
ఎల్కేజీ చదువుకుంటున్నావా?
ఉమ్,
ఆ, ఆ రోజు బుక్స్ మొత్తము వాళ్ళు వేరే ఎవరో సార్ వాళ్ళు వచ్చి మొత్తం బుక్స్ తీసేసుకుర్రంట, నిజమేనా?
నిజమే.
ఆ, ఏం జరిగింది నాన్న నీకు చెప్పు.
మా ఇల్లు మొత్తం కూల్చేశారు.
ఆ, ఇల్లు ఇల్లు ఎవరు కూలగొట్టిరు నాన్న?
రేవంత్ సార్ కూలగొట్టారు.
అవునా?
ఉమ్,
ఏమన్నారు ఆ రోజు వచ్చి? వద్దు వద్దు అన్నవా నువ్వు? కూలగొట్టొద్దు అన్నవా?
ఉమ్, ఉమ్.
అన్నవా? ఏం చెప్పినావు మరి నువ్వు?
మా మమ్మీ డాడీ పోలీస్ స్టేషన్ తీసుకుపోయిండు.
ఆ,
అప్పుడు మేము ఏడుస్తే కూడా వదలలేరు.
ఉమ్, వదలే.
ఉహుం.
ఆ, మరి స్కూల్లో ఏమంటారు మీ టీచర్లు ఏమంటారు? నీ బుక్స్ లేవని అన్నారా? అడిగిర్రా నిన్ను?
మా టీచర్ వాళ్ళు కాల్ చేసి ఎందుకు స్కూల్ రాలేరు అంటుండ్రు.
ఆ, ఆ, ఆ. నువ్వేం చెప్పినావు?
నా బుక్స్ అని పోయినా అని చెప్పిన.
ఆ, ఎట్లా పోయినా అని అడిగిందా మీ టీచర్?
ఉమ్.
నువ్వేం చెప్పినావు?
నేను మా ఇల్లు కూలగొడితే అప్పుడు బుక్స్ అన్నీ పోయినాయి అన్నా.
ఉమ్, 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 ఉమ్. రేవంత్ సార్కి ఏమైనా చెప్తావా నాన్న? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు, ఆయనకి ఏదైనా చెప్తావా నువ్వు?
ఉమ్. ఉమ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా బుక్స్, వాటర్ బాటిల్స్ ఏమన్నా పోయినాయో, ఆ రేవంత్ రెడ్డి సారు ఏవేవి తీసుకున్నారో అవి అవి మాకు కంపల్సరీ తెప్పియాలి.
ఉమ్. సరే, అవన్నీ తెచ్చినాక మరి నువ్వు మంచిగా చదువుకో, సరేనా?
ఉమ్. ఉమ్. మా డాడీ డిమార్ట్లో బాటిల్ కొనిపిస్తే అది కూడా పలగొట్టిండు.
బాటిల్ కూడా తీసుకొని లేదా నిన్ను?
ఉహు.
ఆ ఆ రోజు ఏం చేస్తున్నావు కూల కొడుతుంటే? నువ్వేం చేస్తున్నావు అప్పుడు?
నేనా?
ఉమ్, ఉమ్,
నేను మా మమ్మీ డాడీ పెట్రోల్ పోసుకుంటే చాలా బాధపడ్డా.
ఉమ్. ఏడ్చినావా నువ్వు?
ఆ.
ఉమ్.